నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. అట్టహాసంగా market yard chairman, vice chairman, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం. బీసీలకు పైకి తెచ్చింది బివి మోహన్ రెడ్డి. నూతన పాలకవర్గం యార్డ్ అభివృద్ధికి తోడ్పడాలి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ కుర్వ మల్లయ్య ప్రమాణ స్వీకారం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం హట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు Tikkareddy, Kuruva corporation chairman Devendrappa, Valmiki corporation chairman Bojjappa, DCMS chairman Nageswararao Yadav తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా మల్లయ్య, వైస్ చైర్మన్ అంజిని, అలాగే 15 మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా రైతన్నలు, నేతన్నల సంక్షేమాన్ని విస్మరించకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పంతో ఉన్నారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పథంలోకి తీసుకువస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్కు ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఈ ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని నూతనంగా ఏర్పడిన పాలకవర్గం ఎటువంటి అవినీతికి పాల్పడకుండా తమకు అప్పగించిన పదవులకు పూర్తి న్యాయం చేస్తూ ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి సూచించారు. ఈ మార్కెట్ యార్డ్ రైతుల శ్రేయస్సు కోసం పాటుపడాలని, పారదర్శకమైన పాలన అందించాలని ఆయన తెలియజేశారు. sanchalanam tvNewsతో రిపోర్టర్ జై.
శ్రీ గురువు మల్లయ్య అనే నేను మార్కెట్ చట్ట పరిధులను లోబడి మరియు కాలనుగుణంగా ప్రభుత్వం వారు మరియు మార్కెట్ డైరెక్టర్ వారు జారీ చేసిన ఆదేశాల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎమ్మిగనూరు అభివృద్ధి కొరకు మరియు రైతు సంక్షేమ పథకం విధిగా అమలుపరిచి రైతు అభివృద్ధి కొరకు సూచకంగా శ్రమించగలనని మనసాక్షిగా దేవుని ఎదుట ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదములు. జయనాగేశ్వర గారికి నా తొలుపు వందనాలు.
శ్రీ బోయ ప్రభాకర్ అను నేను మార్కెట్
కుర్ర మల్లయ్యకి ఇస్తే ఎగతాళి చేశారు సార్. ఏం తెలుసయ్యా, అమాయకుడికి ఇచ్చినా మీకు తెలుసా అన్నారు. నిజమే.
ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే.
మళ్ళా జయనాగేశ్వర గారిని కూడా అట్లా చూస్తే ఖచ్చితంగా మనకందరికీ కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి.
ఎంతో కష్టపడి బడుగు బలహీన వర్గాల కుల సామాజికకు సంబంధించినటువంటి చైర్మన్ గా కురుమలయ్య, అలాగే వాల్మీకి సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడిగా అంజనికి, అలాగే ప్రతి కులానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఇచ్చి జయనాగేశ్వరుడు ఎంతో మంచి పని చేశారు. పదవులు.
ఎమ్మిగనూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి వేదిక మీద ఉన్నటువంటి కూటమి నేతలు, ముఖ్యంగా డిసిఎంఎస్ చైర్మన్ అయినటువంటి నాగేశ్వరరావు గారికి, కురువ కార్పొరేషన్ మీ హర్షధ్వానాల చప్పట్లతోటి ఈ రోజు వారిని ఆశీర్వదించి పెద్ద ఎత్తున ఈ మార్కెట్ యార్డ్ కమిటీని ముందుకు తీసుకునే విధంగా చేయడం జరిగినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ చదివినటువంటి పేర్లు మీరు చూస్తే మా అధ్యక్షులు గారు చెప్పారు ఇప్పుడే తిక్కారెడ్డి గారు, ఎవరికైనా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, కురవ, కమ్మరి, కొమ్మరి, వాల్మీకి, వడ్రంగి, చేనేత ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా ఒక రాజకీయ గురువుగా, రాజకీయ వేదికగా, రాజకీయం పట్ల ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని తెచ్చినటువంటి పార్టీ అంటే గర్వంగా చెప్పుకుంటాం. అది నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ. 40 ఏళ్లుగా అప్రతిహతంగా ఆ పార్టీ నడుపుతున్నటువంటి మొనగాడు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి ఇదే రకంగా యువగళ రథసారథి మన నారా లోకేష్ బాబు గారు వారు అడుగులేసినటువంటి ప్రతి నియోజకవర్గంలో, ముఖ్యంగా మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే మార్కెట్ యార్డ్ మీద నుంచి వారు.